ఏంటి సార్ అంత టెన్షన్గా ఉన్నారండి?
అబ్బా అది నా కథలేపా, నీ కథేమో చెప్పు.
అబ్బా మీరెక్కడ దొరికారండి బాబు. ఇప్పుడు హీరో తండ్రి హీరో మేనమామకు ఫోన్ చేస్తాడనమాట, అంటే మీకు చేస్తాడనమాట.
చేసినాడు, తర్వాత చెప్పు.
అరే నేను చెప్పలేదు కదా సార్.
చెప్పకపోయినా నాకు తెలుసులేపా, చెప్పు, తర్వాత చెప్పు.
మరదలు బోన్ ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేసిందండి.
అది గుడికి అయిపోయిందిలే, తర్వాత చెప్పు.
ఇది నేను చెప్పలేదు కదా సార్.
నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు కానీ తర్వాత ఏమైతే అదో చెప్పు.
వీడి క్యారెక్టర్ బాగా ఎక్కేసింది, నిజంగానే హీరో మేనమామ అనుకుంటున్నాడు. కట్ చేస్తే.
నేను తిన్నానులే, నువ్వు తిను. ఇంతకీ నీకు ఆ పెళ్ళి ఎందుకు ఇష్టం లేదో చెప్పలేదు. ఓ, పెళ్లి కొడుకు నచ్చలేదా? నువ్వు ఎవరినైనా ప్రేమించావా?
అమ్మో లేదంటుంది, కొంపతీసి ఈయన తగులుకుంటుందా ఏంటి?
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇంతకీ నీ పేరేంటి?
శివ, ఆడు పండు, నా ఫ్రెండ్.
హాయ్.
హాయ్. నీ అబ్బా హాయిగా ఉన్న బతుకు నీ వల్ల రోడ్డు మీద పడింది కదే.
మీ దేవురు?
మీ ఊరే.
మా ఊరన్?
అదే విజయవాడ.
ఓ, మరి నువ్వెక్కడికి వెళ్తున్నావు?
గుల్బర్గా.
ఓ,
ఈరోజు ఈవినింగ్ మా ఇద్దరం ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాయడానికి గుల్బర్గా వెళ్తున్నాం.
ఈ రోజేనా?
కొంపతీసి వస్తానంటదా ఏంటి?
హే హే
శివ, నీతో ఒక విషయం చెప్పాలి.
రే అడుగురా.
అదేంటంటే
రేయ్ రేయ్ వాళ్ళు వచ్చేస్తున్నారా బాబు, కాపాడు బాబు.
హే రా
రేయ్ ట్రైన్ వచ్చేస్తున్నారా బాబు, రేయ్ కాపాడరా రేయ్.
రే పండు,
అయ్య బాబు, రే ఆగరా.
రే రారా, ఇటు సైడ్ ఇటు సైడ్.
శివ ఇరుక్కుపోయిరా బాబా, రే కాపాడరా. రే వాళ్ళు వచ్చేస్తున్నారు, కాపాడరా బాబు. రే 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 శివ, రే ప్లీజ్ రా. రే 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 అన్నా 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 అన్నా
రేయ్ పక్క జరగండి రా, ఆ వదిలేండి రా.
అన్నా అన్నా కారు బొక్కలో ఇరుక్కుపోయి రక్షించన్నా, నీకు పుణ్యం ఉంటుందన్నా. అబ్బా అయ్య బాబోయ్ అన్నా,
ఈ బండోడు ఎక్కడికి పోడ్రా, వాళ్ళని పట్టుకుందాం పదండి.
నన్ను ఎవరైనా కాపాడండి రా.
ఇటు ఇటు రే,
ఒరే కొంచెం లాగరా బాబు, నీకు పుణ్యం ఉంటుంది. ఒరే లాగరా, ఒరే ప్లీజ్ రా బాబు, వాళ్ళు వచ్చేస్తారు, లాగరా బాబు.
అందుకే లావు తగ్గుమంది.
రే ఒరే లాగరా.
వాళ్ళు వచ్చేస్తున్నారు.
సారీ రా.
నువ్వు ఏంటి ఉండ, నీ ఫ్రెండ్ని పట్టుకొస్తా.
అన్నా, అరే బాబు డ్రైవర్ నువ్వేనా?
ఏంది చెప్పు.
ఏంట్రా చెప్పేది? ఇందా నుంచి బొక్కలో గిలగిలా కొట్టుకున్నాను. బుద్ధున్నాడు ఎవడన్నా ఇక్కడ పెడతాడా? చెత్త నా కొడక, తీ తీరా బండి తీ.
ఏమన్నా గట్ల టెన్షన్ పడుతున్నావు? తీసుకున్నా ఆగరా.
బుద్ధి జ్ఞానం ట్రాఫిక్ సెన్స్ లేని నా కొడక, తీ చేత్త నా కొడక.
పండు పండు
పండు లేదు కాయలేదు తల్లి, నన్ను నీకు దండం పెడతాను. గుర్రంలా పరిగెడుతుంది, ఇంట్లోంచి పారిపోవడం ఎన్నోసారి తల్లి.
మాయా, అటు వెళ్దాం పద. మాయా, మాయా, ఈ టైంలో అతను చూసుకుంటా ఏంటి?
ఒకటి తీసారా?
రా. పద, ఇంట్లోకి వెళ్దాం రా.
ప్రస్తుతానికి ఇదే బెటర్. పద పద.
साहब साहब रुकिए साहब, अभी कोल्ड रूम साहब, रुकिए साहब।
మాకు తెలుసులే,
అమ్మ ఓడి అమ్మ, పూర్తిగా తిత్తే బాగున్నావు.
ఏం కావాలి సార్?
మాకు డ్రెస్సులు కావాలి.
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం సార్.
పైన. ఓకే.
వెతకండి అబ్బా, అటు ఇటు. నా ముఖం చూస్తే దొరుకుతారా? వెతకండి. ఈయనొకడు దుబ్బతా ఉంటాడు. అన్నా చెప్పన్నా,
ఏమిరా అల్లుడు సిక్కినాడా లేదా?
నువ్వేం టెన్షన్ పడకన్నా, గంటలో అల్లుడు నీ కాడ ఉంటాడు. అన్నా నా వేషం గురించి డైరెక్టర్ గారికి గుర్తు చేయన్నా.
ఒరే లొడుగు సలాడము, ఇప్పుడు నువ్వేసేది ఆవేశమే.
వేషమా?
అవు ఇంతకీ ఆ గబ్బు ఎవరో కనుక్కున్నారా లేదా?
ఏమో తెలవదన్నా, అల్లుడు గారు మాత్రం మాయా మాయా అని దాన్ని పట్టుకుని ఉరుకుతున్నాడన్నా.
మాయనా? వీడు పేరు కూడా కరెక్ట్ చెప్పినాడే. ఇదెక్కడి మాయదారి మాయరా, నాయలు తగులుకున్నది.
కరెక్ట్గా చూసావా?
కరెక్ట్గా చూశాను. ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి, కానీ ఆ అమ్మాయి ఇంకెవరితోనో ఉంది.
షిట్! ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళని ఫాలో అవ్వు.
ఒక నిమిషం.
హలో.
హలో, బిందు ఏమైంది? వాళ్ళు కనిపించారా?
సారీ రాహుల్, ఎక్కడ కనిపించట్లేదు.
ఓకే, నేను ఈరోజు హైదరాబాద్కి వస్తున్నా.
కట్ చేస్తే హీరోయిన్ హైదరాబాద్కు వచ్చిందన్న విషయం తను పెళ్లి చేసుకుపోయేవాడికి తెలిసింది.
చేసుకోవాలనుకునేవాడు ఆడుంటే నాయల్లంతో ఎందుకు ఉరుకులాడుతాది?
ఏం ఉరుకులాడుతుంది? ఓహో అర్థమైంది, నీ క్యారెక్టర్ బాగా ఎక్కేసింది.
ఎందుకు ఎక్కదు? నువ్వు కళ్ళ గట్టని చెప్తాంటే తర్వాత చెప్పు.
ఇంకేముంటుంది సార్, తర్వాత వాడు అలా పరిగెట్టుకుంటూ హైదరాబాద్ వచ్చేస్తాడు.
అదే ఎప్పుడు వస్తాడు అని.
అదే ఫ్లోలో వస్తాడు సార్.
అబ్బా, ఎవడైనా ఫ్లైట్లో వస్తాడు, రైల్లో వస్తాడు, కార్లో వస్తాడు, ఫ్లోలో రావడం ఏందబ్బా? అదేదో చూసుకొని చెప్పొచ్చుగా.
చూసుకోవడానికి ఇందులో ఏముండదు సార్, ఫ్లోలో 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 వచ్చేస్తుంది సార్.
సర్లే, ఆ తర్వాత ఏదో గాలబెట్టు.
కాలబెట్ట అంటే నా స్టోరీ మీకు నచ్చలేదా?
నాయనా, నీ కథ నచ్చింది, నా క్యారెక్టర్ నచ్చింది, తర్వాత ఏదో చెప్పు.
నేనేం చెప్పినా చాలా రియల్గా ఉంటుంది, because I'm a creative director. Cut చేస్తే ముగ్గురు అలా రోడ్డు మీద పరిగెడుతున్నారు. మధ్యలో పరిగెడుతున్న ఫ్రెండ్కి ఫోన్ వచ్చింది.
హలో అయ్యి బాబోయ్, అమ్మో అంకుల్ వేరే నెంబర్ నుంచి చేసాడేంటి?
రే పండు,
ఏంట్రా ఎవడెత్తమన్నాడు బే?
అరే శివ, మీ డాడీ ఫోన్ చేస్తాడు రా. ఇప్పుడు ఏం చేయమంటారా?
ఎత్తావుగా మాట్లాడు.
అరే
ఫోన్ తీసి మాట్లాడవేంద్రా? ఎక్కడున్నారా మీరు?
పరిగెడుతున్నాను అంకుల్.
పరిగెత్తడం ఏంట్రా?
వాడు పరిగెడుతుంటే వెనకాల నేను కూడా పరిగెడుతున్నాను అంకుల్.
ఇంతకీ ఎవర్రా అమ్మాయి? ఎక్కడుంది?
అది కూడా పరిగెడుతుంది అంకుల్.
అసలు అందరూ కలిసి ఎక్కడ పరిగెత్తున్నారా మీరు?
ఏమో తెలీదు అంకుల్.
మరి ఇందాక నేను ఫోన్ చేస్తే తీయటం లేదేంటి?
అది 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 బ్యాటరీ అయిపోయింది అంకుల్.
రింగ్ అయింది కదరా గాడిద.
ఓ అయ్యిందా అంకుల్? అయ్యుండదు అంకుల్. అయితే చెప్పండి అంకుల్.
ఇంతకీ ఏం జరుగుతోందిరా? ఎవర్రా అమ్మాయి?
అది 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 అంకుల్, మీరు అనుకున్నట్టు ఏం లేదు అంకుల్. వాడు అమ్మాయిని లవ్ చేయట్లేదని చెప్పాడు అంకుల్. పైకి మాత్రం ఒట్టు కూడా వేసాడు అంకుల్. ఆ అమ్మాయి అనుకోకుండా కలిసింది అంకుల్. మేము కూడా అనుకోకుండా పరిగెడతాం అంకుల్. నేను విజయవాడ నుంచి వస్తుంటే ట్రైన్ లో కలిసిందంట అంకుల్. ఇప్పటి వరకు ఇదే సమాచారం అంకుల్. ఫర్దర్ సమాచారం కావాలంటే నేను బతికుంటే చెప్తాను uncle. Bye uncle.
No nothing కాదు, సంథింగ్, ఏదో సంథింగ్ ఉండదు.
నేను బతుకుంటే చెప్తాను చెప్పాను కదా అంకుల్.
హలో, మేము ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నామండి. మీకు ఏమైనా పర్సనల్ లోన్ కావాలా?
నాకు పర్సనల్ లోన్ అవసరం లేదండి. ప్రస్తుతానికి నా పరిస్థితి బాగోలేదండి. మీ ఇన్సూరెన్స్ ఏజెంట్ ఉంటే వాడు పంపుతారండి.
మీరు ఎక్కడున్నారండి?
బతికుంటే చార్మినార్ ఏరియాలో ఉంటానండి.
అలాగే.
అమ్మో అరే శివ ఆగరా.
రే పండు రారా,
రే అలా చెప్తాను, పరిగెత్తరా బాబు, పరిగెత్తరా. అయ్యి బాబు నేను పరిగెత్తబోతున్నాను.
ఇటుపక్క ఇటుపక్క.
ఉరకండి రా, ఉరకండి.
ఇదేదో షూటింగ్ లెక్క ఉంది.
అవునా, అలాగే అనిపిస్తుంది.
లైటింగ్ అంతా సెట్ చేసుకున్నావు కదా?
ఎవ్రీథింగ్ ఓకేనా?
ఓకే. రవి ఇట్రా.
సార్ చెప్పండి సార్.
మధ్యాహ్నం అవుతుంది, ఇంకా డాన్సర్ రెడీ అవ్వలేదు.
5 నిమిషాలు రెడీ
చేస్తాను చూడండి. అన్న నువ్వు వెళ్ళి లైటింగ్ సెట్ చేసుకో.
వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చారా? అయ్యి బాబోయ్,
ఎప్పుడు నా వెనకాలే ఉంటారు తోకలాగా. గప్పునా కొడకలారా, పోయి వెతకండి.
డాన్సర్లా ఏంటో ఇంత లేటు?
బండి లేట్ అయింది సార్.
సరే సరే పదండి. మీకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా? పదండి పదండి.
ఎక్కడికి?
టైం అవుతుంది, రామా.
ఒరే ఉండరా, నేను వస్తాను.
తొందరగా మేకప్ వేసుకోండి. ఏ కాస్ట్యూమర్ తొందరగా బట్టలేవా?
ఒరేయ్, వాళ్ళు వచ్చేస్తారు, పరిగెత్తరా. రా, రా.
ఏయ్, ఎవరే మీరు? ఏయ్,
Cut cut cut
cut cut cut cut cut.
Right right. ఏయ్, మీరు ఆ పక్క నుంచి రండి.
ఒరేయ్, వాళ్ళు వచ్చేస్తారు రోయ్.
Oh no.
Go go go. పట్టుకోండి, పట్టండి రా. పట్టుకోండి రా, గట్టిగా. పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి. వీడు దొరికితే వాళ్ళు దొరికినట్టేరా.
పండు.
ఏయ్, పండు కావాలంటే కిందకి రండి. పట్టుకో.
చూస్తావేరా? తోయ్, తోసేరా. రా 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 రా.
ఏంట్రా కప్పుడా కొడకలరా? ఇచ్చిన పట్టుకోండి, పట్టుకోండి రా.
వారిని అబ్బా, ఈ గోడల తొక్కలరా. ఒరేయ్, వాళ్ళు వచ్చేస్తారు. దూకండ్రా.
అలా కలిసి గోడ దూకేశారు.
అన్నా పారిపోతున్నారన్నా.
పారిపోతున్నారన్నా.
లింగాగాడే ఏమిరా?
అన్నా జస్ట్ మిస్ అన్నా, ఇప్పుడే గోడ దూకారన్నా.
వీడేంటి ఫోన్ వచ్చిన ప్రతిసారి నా వైపు సీరియస్గా చూస్తున్నాడు?
అన్నా అన్నా అన్నా, ఈయనొకడు పూర్తిగా ఎనడు, పూర్తిగా చెప్పడు. రే ఆ నిడసమాకండి.
ఇదేంది వీడు చెప్పింది చెప్పినట్టు జరుగుతాడదే? జరిగేది చెప్తే జరగబోయేది చెప్పడేమో. అయినా వీడికి ఎందులే చెప్పేది, ఏం చెప్తాడో చూస్తాం.
ఎవరు సార్ ఫోను?
ఇది నా కథలే, నీ కథ చెప్పు.
కట్ చేస్తే
కట్టు సరే గాని ఇది ఎన్నో సీనబ్బా?
33వ సీను.
33. ఆ 42వ సీనేమో చెప్తావా?
42 చెప్పు, 53 చెప్పు, 94 చెప్పంటే కుదరదండి, అది ఫ్లోలో వస్తుంది.
ఫ్లోలో వస్తుందా? వర్షంబడి చెప్తావా? సర్లే గాని డైరెక్టరు, ఇంతకీ మన సినిమా కామెడీయా ట్రాజడీయా?
అది కూడా ఫ్లోలోనే వస్తుందండి.
అవునా? ఏదో ఒకటి అయితాదిలే, నువ్వు వర్షంబడి గాని.
సరే, అప్పుడు తప్పించుకుని ముగ్గురు అలా పారిపోతున్నారు.
ముగ్గురు ఏడున్నారబ్బా?
పక్కనే హీరో ఫ్రెండ్ ఉంటాడని చెప్పాను కదా సార్.